సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా ఇవాళ ఫస్ట్ తెలియజేయాల్సింది యావత్ భారతావని ప్రజలందరికీ ఇవాళ గాంధీ జయంతి, అంటే మనం జాతిపిత జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో అయితే ఇవాళ ఈ వీడియోలో స్పెషల్ గా ఆ ముఖ్యంగా పిఎం మోదీ నుంచి ఆ PM Kisan eighteenth installment payment గురించి అప్డేట్ వచ్చాయి. అయితే ఎయిటీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ ఏమన్నా పెంచబోతున్నారా? ప్రతి సంవత్సరం మనకు ఆ మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈసారి కాస్త ఆ పేమెంట్ ని పెంచి ఆ ఎక్కువగా ఇచ్చేటువంటి ఆలోచిస్తున్నారు. మొత్తానికి పేమెంట్ రిలీజ్ తేదీని కూడా ఖరారు చేశారు. మరి pm kisan అందుకున్నటువంటి వాళ్ళకైతే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అండ్ చాలా మంది pm kisan పేమెంట్ పొందలేకపోతున్నారు. మరి దానికి గల కారణాలు ఏంటి, అసలు ఏం చేస్తే pm kisan పేమెంట్ మీకు వస్తాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మనకు టూ థౌజండ్ ఎయిటీన్ సంవత్సరం నుంచి ప్రారంభించినటువంటి అంటే రైతులకు, వ్యవసాయ రైతులకు పంట ఆర్థికంగా అంటే పంట లాగోడి పైసల కోసం అని చెప్పేసి వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం ఆ అర్హత కలిగి ఆ లబ్ధ అర్హత కలిగి వ్యవసాయానికి సిద్ధంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎకరానికి కాకుండా ప్రతి సంవత్సరంలో ఆరు వేల రూపాయలు, అంటే మూడు విడతల్లో కలిపి, సో మనకు ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేలు, మూడు విడతల్లో కలిపి ఆరు వేల రూపాయలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈసారి కూడా యథావిధిగా ఆ తేదీ ఫిక్స్ చేశారు. మనకి ఈ నెలలోనే మనకి ఫిఫ్త్న అక్టోబర్ ఫిఫ్త్ మనకు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ప్రతి ఒక్క అర్హుల ఖాతాలో, రైతుల ఖాతాలో టూ థౌజండ్ రూపీస్ క్రెడిట్ కాబోతున్నాయి. అయితే చాలా మందికి ఇంకా క్రెడిట్ కానటువంటి వాళ్ళు కావచ్చు, ఇప్పటికే ఇంకా pm kisan పొందనటువంటి వాళ్ళు కావచ్చు, వన్స్ మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసి ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. ఆల్రెడీ ఈకేవైసీ ఇప్పటికే అప్డేట్ అయి ఉంటుంది. వన్స్ మీరు pm kisan పేమెంట్కి అర్హులా కాదా అని మొబైల్లో కూడా వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. జస్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ల్యాండ్ పాస్బుక్ నెంబర్ ఒకటి, బ్యాంక్ అకౌంట్ నెంబర్, తర్వాత అక్క మొబైల్ నంబర్, తర్వాత ల్యాండ్ పాస్బుక్తో పాటు రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్ ఒకటి మాత్రం తప్పకుండా సబ్మిట్ చేయండి. పెద్దగా ఆధార్ కార్డు ఒకటి, ఓకే. ఇవన్నీ సబ్మిట్ చేసి ఇస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఆటో అప్డేట్ చేస్తారు. ఆన్ the స్పాట్లో మీకు pm kisan పేమెంట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటాయి. రానటువంటి వాళ్ళు ఈ పని చేయండి. ఇక వచ్చిన వాళ్ళు, రెగ్యులర్గా వస్తున్న వాళ్ళు, మధ్యలో బ్రేక్ అయినటువంటి వాళ్ళు వన్స్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని కలవండి, లేదంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. ఇక pm kisan స్కీమ్ గురించి కావచ్చు, ఇక pm kisan పేమెంట్లో మీకు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా మరి ఎలా చెక్ చేసుకోవాలనేది చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చామండి. లేదంటే వన్స్ మీరు pm Kisan dot gov dot in official వెబ్సైట్లో కూడా మిగతా పూర్తి డీటెయిల్స్ అన్ని చాలా సింపుల్గా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక పది మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. అండ్ తర్వాత ఈ pm kisan పేమెంట్ గురించి కావచ్చు, స్కీమ్స్ గురించి కావచ్చు, మీకు వచ్చినటువంటి ఈచ్ అండ్ ఎవరీ డౌట్స్ని వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.